Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి చికెన్ ఆవకాయ అండి. టేస్టీ అయిన చికెన్ ఆవకాయ మా అత్తమ్మ అయితే పెట్టింది. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ కళాయిలో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. చూసారా, ఈ విధంగా మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. అది మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని ఆయిల్ ఏమి వేయకుండా 2 స్పూన్స్ ధనియాలు, 1 కేజీ చికెన్కి సరిపడా వేసుకుంటున్నామండి. హాఫ్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని వేయించుకోవాలన్నమాట. అందులోనే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇంకా బిర్యానీ సామాన్లు, లవంగా, దాల్చిన చెక్క అవి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. వీటిని అన్నిటినీ కలిపి మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం మరొక కళాయి పెట్టుకొని ఇక్కడ నేను పలుకుల నూనె యూజ్ చేస్తున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్ కాదు. అయితే నువ్వుల నూనె వాడచ్చు, లేదా అంటే పలుకుల నూనె వాడచ్చు. ఇప్పుడు ఆ ఆయిల్లోని హీట్ అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వాటిని వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే ఒక 5 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తొక్క తీసి పెట్టుకున్నవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఇలాగా సైడ్కి లాగితే ఆయిల్ ఇంకా హీట్గానే ఉంటుంది కాబట్టి అందులో 3 స్పూన్స్ కారం వేసుకున్నాం. కారం మనకు తగ్గట్టుగా వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు. ఇలా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా పొడి చేసుకున్నాం కదా మసాలా పొడి, దాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇందులోనే చికెన్ ముక్కలు వేయించుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 6 నిమ్మకాయలు, మీడియం సైజ్ నిమ్మకాయల్ని జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాము నిమ్మకాయ జ్యూస్ని. చూసారా, ఈ విధంగా నిమ్మకాయ జ్యూస్ని పిండుకొని పక్కన పెట్టుకున్నాం. మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి ఆయిల్, ఆ ఆయిల్నే సరిపడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటే పచ్చడి మనకి 6 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది.
చికెన్ పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడే ఉప్పు కారం కూడా చూసుకొని కావాలనుకుంటే వేసుకోవాలి. కొంచెం చల్లారి ఉంటుంది కాబట్టి ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం కూడా చూసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.